ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథ నిజ గురవే నమః. అనుష్ఠాన గ్రంథములోని షోడశోప ఉపచారములనేటువంటి పూజలో మనము ఇప్పుడు ఆచమానీయము చేసుకుంటున్నాము. ఈ శ్లోకము ద్వారా ఏమంటున్నాడంటే, అచమ్యాతాం మయా దత్తం హే గురో యమునాజలం త్వదత్తం కృపయా భావ భవబాధ నికృంతన అని అంటున్నాడు. కృపయా భవబాధ నికృంతన, హే గురో, మీ కృపచే పుట్టుకయను బాధను తిరిగి జన్మ లేకుండా చేయుటకు నీటిని అచమ్యాతాం మయాదత్తం, నీటిని అరచేతిలో గైకొని వాల్చుటకు నాచే యమునా జలమును ఎలా యమునా నదిలో ఉన్నటువంటి జలమును తేబడినది స్వామి అంటున్నాడు. అంటే ఇక్కడ మనము పాద్యము, అర్ఘ్యము, ఆచమానీయం అనేటువంటివి ఏవైతే ఉన్నాయో అవి గురుమూర్తి మరి పరిశుద్ధ స్వరూపుడే కాబట్టి ఈ అపరిశుద్ధ స్వరూపమైనటువంటి మనమే వీటి ద్వారా ఆ గురుమూర్తి పాదోదకం వలన మనమే శుద్ధి చేసుకొనవలేను. గురుమూర్తికి మరి వాటి యొక్క వ్యాచార్థము మనం చేసేటువంటి ఏ పూజలు అయితే ఉన్నదో మరి దాని యొక్క లక్ష్యార్థం ఏంటిది అని అంటే, ఓ సర్వ భూతాంతరస్థ స్వరూప, నీవు ఎప్పుడూ పరిశుద్ధుడవు. మరి గురుమూర్తి ఎప్పుడు పరిశుద్ధ స్వరూపుడే, కానీ మరి మనము అపరిశుద్ధ స్వరూపులము. కాబట్టి మరి మనకేమున్నాయి ఇక్కడ అంటే కామ క్రోధముల చేతను శుభ అశుభములనేటువంటి వాసనల చేతను మరి మనము భ్రాంతి రూపమగు అజ్ఞానము చేతను అపరిశుద్ధుడ అపరిశుద్ధుడము, అపరిశుద్ధ స్వరూపులము, అజ్ఞానంద స్వరూపంలో ఉన్నటువంటి మనని మరి ఎవరు శుద్ధి చేయాలి ఇక్కడ అంటే ఆ అపరిశుద్ధుడైనటువంటి నన్ను మరి పరిశుద్ధము నర్చదవుగాక అని నిన్ను వేడుకొనుటయే. కాబట్టి ఈ యొక్క కామ క్రోధ లోభ మోహములు అనేటువంటివి అరిషడ్వర్గములు ఏవైతే ఉన్నావో మరి ఈ శుభ్రము అశుభ్రము అనేటువంటి ఏ వాసనలు అయితే ఉన్నాయో, దేహవాసన కానివ్వండి, మాయవాసన కానివ్వండి, లోకవాసనలు అనేటువంటి వాసనత్రయాలు, ఈశనత్రయాలు అనేటువంటి యొక్క మలముల ద్వారా అనవమలము, కార్మిక మలము, మరి అనువమలం అనేటువంటి ఏ మలములైతే నన్ను ఆవరించినాయో వాటిలో ఉన్నటువంటి అపరిశుద్ధ స్వరూపుడైనటువంటి నన్ను పరిశుద్ధము చేయుము అని చెప్పి గురుమూర్తిని వేడుకొనుటయే మరి నిజమైనటువంటి అర్ఘ్యము, పాద్యము, ఆచమానీయము. కాబట్టి ఆచమానీయము ద్వారా మనము గురుమూర్తికి చేసేటువంటి ఏ సేవలైతే ఉన్నాయో, ఉపచారములైతే ఉన్నావో ఆ ఉపచారము లోపట మరి మనకు ఏమంటుకుంది ఇక్కడ గంధము, విభూతి ధారణ ఇవన్నీ మనం చేస్తున్నాం కాబట్టి మరి ఈ పరిశుద్ధమైనటువంటి జలముతో మనము మరి పాదాలు కడిగి మనం విభూతి రాస్తున్నాం కాబట్టి ఆ విభూతి అనేటువంటిది మనకు చేతులకు అంటుకుంటుంది కాబట్టి ఆ అంటుకోవడమే దోషము ఇక్కడ. కాబట్టి ఆ దోషాన్ని మళ్ళీ మనము ఆ నీటితో మనమే ఆచమానీయము చేసుకొనవలెను. గురుమూర్తికి అర్పించి మనము ఆచమానీయం ఆ చేతులు కడుక్కొనవలెను. ఇక్కడ ఆ చేతులు కడుక్కుంటే ఆ మరి ఆ చేతులకు అంటినటువంటి ఆ దోషం ఏదైతే ఉందో ఆ విభూతి అని ఎట్లా పోతుందో అట్లా మరి మనకు అంటుకున్నటువంటి ఈ యొక్క జనన మరణములు అనేటువంటివి, ఎరక భ్రాంతి అనేటువంటి దోషము ఆ గురుమూర్తి బోధ అనుగ్రహం వలననే లేకపోతుంది. కాబట్టి ఆ లేకపోయేటువంటిదే, లేక చేసుకునేదే మరి ఇక్కడ పాద్యము, అర్ఘ్యము, ఆచమనీయము ద్వారా మనమే చేసుకొనవలెను అని ఇక్కడ మరి మనకు తెలియజేస్తున్నాడు. మరి ఇంకా మరి ఇక్కడ ఏమంటున్నాడు అని అంటే గీతార్థ తరువులు ఏమంటున్నాడు అంటే, తత్వమసి బ్రహ్మమనేడి తత్వంబు తెలిసి నదియనే నను ఎరుకగా నదియు ఏడం లేని లేదను నిశ్చయం వేను చేసి యుంచినాడను దేశిక ఉచితమైన ఆచమానంబును అర్పించితి దోషహరణంబును.
పాచేతీగకు మొదలు దోచినట్టుల దీని సూచినప్పటి చూపే నా చేయి జారిడ చీనాచమానంబును అర్పించితి దోషహరణంబును అని అంటున్నాడు ఇక్కడ. మరి ఇక్కడ తత్వమసి బ్రహ్మ, తత్వమసి బ్రహ్మమనేడి తత్వంబు తెలిసి అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ తత్వమసి అనేటువంటిది ఇది ఉపదేశ వాక్యము. కాబట్టి శిష్యునకు గురుడు ఉపదేశము చేసి మరి ఆ బ్రహ్మస్వరూపము నీవే అనేటువంటి యొక్క భావాన్ని తెలియజేస్తే ఇది ఉపదేశ వాక్యము, ఇది గురువాక్యము. కాబట్టి ఇది మరి సామవేదము, ఇది సాందోగ్య ఉపనిషత్తు అందలి ఈ తత్వమసి అనేటువంటి వాక్యము. కాబట్టి మరి ఇక్కడ తత్ తత్ త్వం అసి అనేటువంటిది, ఈ తత్వం అనగా అది లేక పరమాత్మ, త్వం అనగా నీవు అంటే ప్రత్యేగాత్మ, అసి అనగా ఐక్యము. అంటే బంగారము నగలుగా మారినట్లు ఆయా నగల పేరుతో పిలువబడుచున్న ఆ నగలే బంగారము అను ఐక్యభావము కలిగినట్లు ఈ ప్రత్యేగాత్మయే పరమాత్మయను ఏకభావము కలుగుటయే తత్వమసి, అది ఏ బ్రహ్మము, బ్రహ్మస్వరూపము. కాబట్టి అలాంటి బ్రహ్మమే నేననేటువంటి ఎప్పుడైతే నీవు గురుముఖత సస్వరూప సందర్శనం చేసుకుంటున్నావో ఆ సస్వరూప సందర్శనమే మరి అదే ఎరుక అనేటువంటి దాన్ని మనకి ఇక్కడ సిద్ధాంతంలో పెద్దలు తెలియజేసినారు. కాబట్టి మరి అలాంటి తత్వమసి బ్రహ్మయనేడి తత్వంబు తెలిసి అది ఏ నేనను ఎరుకగా, అది ఏ నేను లేక ఎరుకగా. మరి అది ఏడా ఉంది అంటే లేనే లేదనేటువంటి ఒక నిశ్చయము. లేనే లేదన్నప్పుడు మరి ఉన్నదేంటిది ఇక్కడ అంటే ఉన్నది అది అచలము, అచల పరిపూర్ణ పరభయలి అందు ఇది లేనే లేదనేటువంటి నిశ్చయము చేసినటువంటిది ఏదైతే ఉందో ఆ నిశ్చయం అనేటువంటి జలమును మరి ఆచమానంబును అర్పించితి. అలాంటి జలమును ఆచమానీయముగా అర్పిస్తే స్వామి మరి ఎట్లా ఉంది ఇది అంటే పాచి తీగకు మొదలు దోచినట్టులా. పాచి తీగకు మరి మొదలు ఉన్నదంటే లేదు, అది ఎట్లా ఉంది అంటే అది తోచినట్లు మనకు కనబడుతుంది. అది చెట్టు మీద అంతా అల్లుకొని ఉంటుంది కానీ మరి దాన్ని పాచి తీగను చూసినట్లయితే దానికి మొదలు కొన అనేటువంటిది లేదు. కాబట్టి ఆది అంత్యం అనేటువంటిది మరి దీనికి లేదు. కాబట్టి ఇది మధ్యలో ఉన్నట్లు తోస్తుంది అంతే. కాబట్టి ఆది మధ్యంతములు నిండినటువంటిది ఏది ఇక్కడ అంటే అదే బట్టబయలు. కాబట్టి అలాంటి పాచి తీగకు మొదలు దోచినట్ల దీన్ని చూచినప్పటి చూపే నా చేయి జారుడిచ్చిన. కాబట్టి అలాంటి ఆ పాచి తీగను మొదలు చూసినట్లయితే దానికి కొన మొదలు ఉన్నదా అంటే లేనే లేదు. కాబట్టి అలాంటి లేదనేటువంటి సూపు అది మీ కరుణామృతం వలన కలగజేసినటువంటి ఆ సూపు ఏదైతే ఉన్నదో ఆ సూపునే ఇక్కడ నేను ఆచమానీయముగా మరి నా చేతుకు అంటుకున్నటువంటి దోషం అయితే ఉన్నదో దాన్ని జారవిడుస్తున్నాను ఈ జలము ద్వారా అనేటువంటి భావాన్ని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు మరి వీరాచారి ప్రభు సార్వభౌములు. మరి ఆ విధంగానే మరియు మరి మన గురువుగారు ఏమంటున్నాడు, తేటగీతములు అంటే ఇవి తేటమైనటువంటివి, ఇందులో తేట తెల్లమైనటువంటి అర్థాన్ని నిగూఢమైనటువంటి భావాన్ని తేట తెల్లముగా తెలిపేటువంటివే ఈ తేట గీతములు. కాబట్టి అన్నియును గూడ తానయి ఉన్న ఎరుక ఎండమావుల వంటిదే ఎంచగాను, అట్టి అమృతోపములగు జలంబులివిగో. అన్నియును గూడ తానయ్యున్న ఎరుక ఎండమావుల వంటిదే ఎంచగాను, అట్టి అమృతోపములగు జలంభులివిగో అని అంటున్నాడు. అంటే ఇక్కడ కూడా అదే మాట చెప్తున్నాడు. ఏమంటే అన్నియును కూడా తానయ్యి ఉన్న ఎరుక అంటే అన్నీ కలిసినటువంటి దాన్ని మనము తోట అంటున్నాము. తోట అంటే ఒక చెట్టు కలిస్తే కాదు, అన్ని ఈ జగత్తు ఈ మేను జగములంతా కూడినటువంటి జగత్తు మేను అనేటువంటిది, జేను మేనులతో కూడుకున్నటువంటి ఇదంతా కూడా అది ఎరుక స్వరూపమే. కాబట్టి ఈ అన్నీయును కూడితే తోట అని మనం ఎట్లా అంటున్నాము, మరి ఆ విధంగానే ఇవన్నీ కూడినటువంటిది ఎరుక. కాబట్టి ఆ ఎరుక అనేటువంటిది అది ఎండమావుల వంటిదే. అది మీ యొక్క గురువు అనుగ్రహం వలన మీ దయ వలన నేను చూసినప్పుడు అది ఎండమావుల వంటిది. ఎండమావులు ఉన్నాయా అంటే లేవు. కాబట్టి ఆ ఎండమావుల వంటిది అని నిశ్చయం చేసినటువంటి అట్టి అమృతోపములగు జలము ఇవి మీ యొక్క ఆచమానీయమునకు అర్పిస్తున్నాను స్వామి అని చెప్పి ఇక్కడ మన గురువు గారు కూడా సమర్పిస్తున్నాడు. కాబట్టి మాతృశ్రీ శారదాంబా సమేత శ్రీ అమలానంద పాటలా పండరీనాథ రాజయాఖ్య రాజయోగి స్వగురు నిజగురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురు ఆచమానీయం సమర్పయామి అంటున్నాడు. ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభుమారాజుకు జై.